ipl రెండు వేల ఇరవై ఐదు సీజన్ ఎయిటీన్లో పంజాబ్ కింగ్స్ తొలి విజయాన్ని నమోదు చేసింది. నరేంద్ర మోడీ స్టేడియం వేదికగా పంజాబ్ వర్సెస్ గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో పంజాబ్ పదకొండు పరుగుల తేడాతో ipl రెండు వేల ఇరవై ఐదులో తమ మొదటి విజయాన్ని నమోదు చేసింది. కాగా మొదట టాస్ ఓడి బ్యాటింగ్ చేసిన పంజాబ్ కింగ్స్ భారీ స్కోర్ నమోదు చేసింది. పంజాబ్ బ్యాటింగ్ స్కోర్ కార్డు చూస్తే ఆర్యా నలభై ఏడు పరుగులు, ప్రభు సిమ్రన్ ఐదు పరుగులు, శ్రేయస్ అయ్యర్ తొంభై ఏడు పరుగులు, ఉమర్జాయ్ పదహారు పరుగులు, మ్యాక్స్వెల్ జీరో, మార్కస్ స్టోనిస్ ఇరవై పరుగులు, శశాంక్ సింగ్ నలభై నాలుగు పరుగులు చేశారు. పంజాబ్ బ్యాటింగ్ మొదలుపెట్టినప్పుడు ఆదిలోనే వారు ప్రభు సిమ్రన్ వికెట్ కోల్పోయారు. ఆ తర్వాత వచ్చిన శ్రేయస్ అయ్యర్ అప్పటికే మంచి ఫామ్లో ఉన్న ఆర్యాతో కలిసి ఇరవై ఒకటి బంతుల్లో యాభై ఒకటి పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. వీరి జోడి బాగా రాణిస్తున్న సమయంలో ఆర్యా వికెట్ కోల్పోయారు పంజాబ్. ఆ తర్వాత వచ్చిన ఉమర్జాయ్ కూడా ఎక్కువసేపు నిలవలేకపోయాడు. ఉమర్జాయ్ తర్వాత వచ్చిన మ్యాక్స్వెల్ కూడా డకౌట్ అయ్యాడు. కానీ నిజానికి మ్యాక్స్వెల్ రివ్యూ తీసుకుని ఉంటే అతను నాటౌట్గా నిలిచేవాడు. కానీ మ్యాక్స్వెల్ ఈ రివ్యూ అవకాశాన్ని ఉపయోగించుకోలేదు. కానీ మ్యాక్సీ అవుట్ అయిన తర్వాత వచ్చిన స్టోనిస్తో కలిసి మళ్ళీ అయ్యర్ ఇరవై ఎనిమిది బంతుల్లో యాభై ఏడు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. కానీ మార్కస్ స్టోనిస్ పదిహేను బంతుల్లో ఇరవై పరుగులు చేసి అవుట్ అవ్వడంతో ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. కానీ ఆ తర్వాత వచ్చిన శశాంక్ సింగ్ మెరుపులు మెరిపించాడు. శ్రేయస్ అయ్యర్తో కలిసి ఏకంగా ఎనభై ఒకటి పరుగుల భాగస్వామ్యంతో పంజాబ్ రెండు వందల నలభై మూడు పరుగుల భారీ స్కోర్ని నమోదు చేయగలిగింది. కానీ పంజాబ్ ఫ్యాన్స్కి నిరాశ ఏమిటంటే శ్రేయస్ అయ్యర్ సెంచరీ పూర్తి చేయలేకపోయాడన్న బాధ వారికి ఉంది. ఎందుకంటే తొంభై ఏడు పరుగులు చేసి శ్రేయస్ అయ్యర్ నాటౌట్గా వెనుదిరిగాడు. శశాంక్ సింగ్ లాస్ట్ ఓవర్లో అయినా ఒక సింగిల్ తీసి తనకు స్ట్రైక్ ఇచ్చి ఉంటే శ్రేయస్ అయ్యర్ తన సెంచరీని పూర్తి చేసుకునేవాడు. కానీ అలా జరగలేదు. కాగా భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన గుజరాత్ టైటాన్స్ కి మంచి ఆరంభమే లభించింది. పవర్ ప్లేలో ఒక వికెట్ నష్టానికి అరవై ఒకటి పరుగులు చేశారు. గుజరాత్ టైటాన్స్ స్కోర్ బోర్డు చూస్తే సుమంగిల్ ముప్పై మూడు పరుగులు, సాయి సుదర్శన్ డెబ్బై నాలుగు పరుగులు, జోస్ బట్లర్ యాభై నాలుగు పరుగులు, రుదర్ఫోర్డ్ నలభై ఆరు పరుగులు చేశారు. ఈ మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ ఒక దశలో గెలుస్తుందని అందరూ అనుకున్నారు. కానీ పదిహేనవ ఓవర్లో పంజాబ్ కింగ్స్ ఒక వెపన్ని బరిలోకి దింపారు. అతనే విజయ్ కుమార్. అతను ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి గేమ్లో మంచి ఇంపాక్ట్ క్రియేట్ చేశాడు. ఒక విధంగా చెప్పాలంటే గుజరాత్ బ్యాటర్స్ ని ముప్పు తిప్పలు పెట్టాడు. ఒక రకంగా పంజాబ్ ఈ మ్యాచ్ గెలిచిందంటే విజయ్ కుమార్ బౌలింగే దానికి కారణం. తాను ఒక వికెట్ కూడా తీయలేదు, కానీ తాను వేసిన ఫస్ట్ రెండు ఓవర్స్ లో మంచి బౌలింగ్ చేశాడు. వైడ్ యార్కర్స్ చేస్తూ రన్స్ ని కట్టడి చేశాడు. కానీ సాయి సుదర్శన్ ఈ మ్యాచ్ లో మంచి ప్రదర్శన కనబరిచాడు. నలభై ఒకటి బంతుల్లో డెబ్బై నాలుగు పరుగులు చేశాడు. ఇందులో ఐదు ఫోర్లు, ఆరు సిక్సర్లు ఉన్నాయి. ఆ తర్వాత జోస్ బట్లర్ కూడా మంచి ఇన్నింగ్స్ ఆడాడు. జోస్ బట్లర్ కూడా ఫిఫ్టీ పూర్తి చేసుకున్నాడు. కానీ కానీ మ్యాచ్ ని గెలిపించలేకపోయాడు. ఇంపాక్ట్ ప్లేయర్ గా వచ్చిన రుదర్ఫోర్డ్ కూడా మంచి ఇన్నింగ్స్ ఆడినా ఫైనల్ ఓవర్స్ లో హిట్టింగ్ చేయడంలో తడబాటుకు గురయ్యాడు. దాని కారణంగా జీటీ ఈ మ్యాచ్ లో పదకొండు పరుగుల తేడాతో ఓటమి పాలైంది. కానీ ఈ మ్యాచ్ ఎంతో రసవంతంగా జరిగింది. ఈ మ్యాచ్ లో ఇరు టీమ్స్ నుంచి మంచి ప్రదర్శనని ప్రేక్షకులు ఆస్వాదించగలిగారు. సో ఇది ఈ వీడియో. ఈ మ్యాచ్ లో ఎవరి బ్యాటింగ్ మీకు మంచిగా అనిపించింది, అలాగే ఏ బౌలర్ మీకు ఈ మ్యాచ్ లో మంచి ప్రదర్శన చేశాడని మీకు అనిపించిందో కామెంట్ చేయండి.